విద్యా యానాది కిరణాలకు ప్రతిభా పురస్కారాలు. యానాది విద్యార్థులను ఉన్నత చదువులు చదివించాలని పులి చెంచలయ్య పిలుపు. నెల్లూరు జెట్టి శేషారెడ్డి విజ్ఞాన కేంద్రంలో ఏసీ హాల్ నందు గిరిజన విద్యా కిరణాలకు స్వర్గీయ పోట్లూరి సత్యరత్నం ప్రతిభా పురస్కారాలను ఆదివారం సభా అధ్యక్షులు పులి చెంచయ్య ఆధ్వర్యంలో నిర్వహించారు. 10వ తరగతిలో 450 మార్కులు, ఇంటర్మీడియట్లో 850 మార్కులు సాధించిన 130 మంది యానాది విద్యార్థులకు నగదు ప్రతిభా పురస్కారంతో పాటు మొమెంటో అందజేశారు. అలాగే తల్లిదండ్రులకు సన్మాన కార్యక్రమం, భోజనాలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నెల్లూరు నగర మేయర్ పోట్లూరి స్రవంతి జయవర్ధన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గిరిజన అభివృద్ధికి చదువు ఒక్కటే పరిష్కారమని తెలిపారు. అలాగే గిరిజన యానాది గాంధీ గిరిజన సంక్షేమం కోసం కృషి చేసిన మహనీయుడు డాక్టర్ పద్మభూషణ్ వెన్నెలకంటి రాఘవయ్య గారి విగ్రహం ఏర్పాటుకు తన వంతు కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో Yakasiri Venkateswarlu, general manager, environment management corporation Vijayawada, Pulugu Mallikarjunarao, advocate, high court Amaravati మరియు దాసరి పోలయ్య, జిల్లా విజిలెన్స్ కమిటీ సభ్యులు మరియు కొమరగిరి దయాకర్, గిరిజన విద్యా చైతన్య వేదిక రాష్ట్ర నాయకులు వేటగిరి సుధాకర్ రావు, కార్పొరేషన్ బ్యాంక్ మాజీ ఉద్యోగి యాకసిరి లోక్ సాయి, రాష్ట్ర నాయకులు ఏకుల నాగార్జున, జిల్లా అధ్యక్షులు పోట్లూరు మోహన్, నగర అధ్యక్షులు బాలాజీ, మానికల జయలక్ష్మమ్మ, మానికల మహేష్, పులి నాగా సులక్షన్ తదితరులు పాల్గొన్నారు.
క్రికెట్ టోర్నమెంట్ పెట్టారు. ఆ ఆటల పోటీలు మేము కూడా పాల్గొన్నాం. ఆడలేదు కానీ చూడడానికి వెళ్ళాం. అలాగే వ్యాసరచన పోటీలు, బిర్సా ముండా వ్యాసరచన పోటీలు నిర్వహించారు.
ఒక్కసారి చూడండి సార్ అందరూ. సార్
అటు సైడ్ సైడ్ రా సార్, ఒక సైడ్ నుంచి వేయండి సార్.
సార్ మీరు కొంచెం సైడ్ రండి సార్.
సార్, ఒక సైడ్ నుంచి వేయండి సార్, ఒక సైడ్ నుంచి.
గౌరవ మన నెల్లూరు గిరిజన ఆరాధ్య దైవం శ్రీ గౌరవ ఐటీడీఏ గారు ఈ కార్యక్రమ నిర్వహణ ప్రధాన దాత స్వర్గీయ శ్రీమతి
మేడం మేడం పంపిస్తారు కొంచెం మీరు ఫోటో కనపడాలి కదా.
కుమార్తెలిద్దరూ కూడా చిత్రపటానికి మాల వేస్తున్నారు.
సార్ అందరూ నిలబడుకోండి సార్ వేసిన తర్వాత.
అంబేద్కర్ గారికి, మన గిరిజన దైవం యానాది గాంధీ వెన్నెలకంటి రాఘవయ్య గారికి, ఈ కాంగ్రెస్ వారి సతీమణి శ్రీమతి సత్యరత్నం గారు అందరూ చిత్రపటాలు. తాతగారికి రమ్మ.
ఆహ్వానించడానికి వెళ్ళారు మన ఆహ్వాన కమిటీ. ఒకసారి స్టేజ్ మీదకి వచ్చి అందరిని పరిచయం చేసుకుని కోరుతూ వారిని కూడా బొకేతో ఆహ్వానించాల్సిందిగా కోరుతున్నాం. వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ దాసరి పోలయ్య గారికి బొకే. మన జిల్లా విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ సభ్యులు, అలాగే మన ఆర్గనైజేషన్ చైర్మన్, కార్యకర్త, ఆఫీసరు రెండు కూర్చో. బొకే ఇచ్చారా నందిని? మరో అలాగే మన పులి పులి నా పేరు వస్తుంది, మా కొడుకు పులి నాగ సులక్షణ్ బొకే వస్తుంది. చంద్రగిరి దయాకర్ గిరిజన విద్యా
ఏకొల్ల అశోక్,
మేడం మేడం
క్లాప్స్ కొట్టండి అమ్మా. పట్రా మేఘన
పట్రా మేఘన నేను చెప్పిన వాళ్ళు ఇంటికి పోతారు.
పెడుతున్నా సార్.
రండి.
ఏకొల్ల అశోక్,
ఏ కొల్ల అశోక్, పేరు పేరు పట్ర మేఘన,
పోట్లూరు చంద్ర,
పోట్లూరు చంద్ర,
ఏ కొల్ల అశోక్,
గోపూరు హర్షవర్ధన్,
నా అన్నా
పంతగిరి శిరీష, పోట్లూరు చంద్ర,
పోట్లూరు చంద్ర,
కొమ్మి వినోద్,
కొమ్మి వినోద్.
సత్యరత్నమ్మ గారి జ్ఞాపకార్థం 500 రూపాయలు బాలకృష్ణ ఆధ్వర్యంలో కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి నుడా చైర్మన్ మొత్తం 1516. తల్లిదండ్రులు వస్తే తల్లిదండ్రులు చేస్తున్న పేరెంట్స్
కొమ్మి వినోద్.
ఇలా చూడు బాబు, చూడమ్మా.
రెడ్డి కాదండి, నందమూరి బాలకృష్ణ అని చెప్తున్నా నేను, నా పేరైతే కాదు. అందుకే ఈ కార్యనిర్వహణందరినీ అభినందిస్తూ మా సోదరుని మరొకసారి నువ్వు ముందుకెళ్ళమని ఆమెను వెనుతట్టి ప్రోత్సహిస్తూ, చెల్లెల్ని ముందుకెళ్ళమ్మా, నీ వెనక ఎంతమంది ఉన్నారు, నీకు శక్తి ఉంది. అందుకనే పోయిన మున్సిపల్ ఎలక్షన్లో మేము ఓడిపోయినా 53వ వార్డులో నా చేతిలో ఉన్న టికెట్లు అన్నాడు ఒక యానాదికి ఇచ్చాను ఆ ఒక్క టికెట్. ఈరోజు నా కాడ ఉండే పిఏలు ఒక ఎరుకుల, ఒక యానాది, ఒక బీసీ. నేనేం రెడ్లు పెట్టుకోలేదే, ఇంకోరిని పెట్టుకోలేదే. నాకు ఎవరైతే నమ్మకమో, ఎవరైతే నమ్మకంగా ఉంటారో వాళ్ళనే పెట్టుకుంటాను. వాళ్ళు నమ్మకంగా పనిచేసేవాళ్ళు యానాదులు, నో డౌట్. అందుకే మరొకసారి మిమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తున్నా. నందమూరి బాలకృష్ణ తరఫున కూడా మీ అందరికీ నా విషయం తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
విద్యార్థులకి, విద్యార్థి తల్లిదండ్రులకు కూడా నేను తెలియజేసుకుంటూ, మనకెన్నో అవకాశాలు ఉన్నాయి. ఆ అవకాశాలను మనం చేరుకోవాల్సినటువంటి బాధ్యత మాత్రం మన మీదే ఉందని తెలియజేసుకుంటూ, ఈరోజు ఇంతమంది విద్యార్థులకి వాళ్ళంతటే వాళ్ళే వెంకటేశ్వర్లు గారు, వారి సతీమణి అయినటువంటి సత్యరత్నం గారు ఎన్నో జయంతి నాకు తెలీదు, వారికి సంబంధించి ఒకటో ఫస్ట్ జయంతికి సంబంధించి ఇంతమంది మన వాళ్ళకి చెయ్యాలని ఒక ఆలోచనతోటి వాళ్ళు వచ్చి ఇక్కడ మనకి ఇంతమందికి ఇవ్వడం అన్నది చాలా ఆనందదాయకరము. వారు మరిన్ని ఇలాంటి కార్యక్రమాలు చేయాలని దేవుడు వారికి, వెంకటేశ్వర్లు గారికి, వారి కుటుంబ సభ్యులకి శక్తినివ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నన్ను కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
వీళ్ళు ప్రతిభా ప్రదానం నిర్ణయించడం చాలా గొప్ప. దీన్ని ముఖ్యంగా మా జిల్లా అధ్యక్షులైన పులి చెంచయ్య గారు ఎంతో శ్రద్ధతో పెద్దవాళ్ళతోటి మాట్లాడి ఈ కార్యక్రమం చేయడానికి ముందుకొచ్చింది ఆయనే. ఈ కార్యక్రమానికి కర్మకర్త ఆయనే. ఇదే మాదిరిగా ఇంతకుముందు కూడా గిరిజనుల గురించి కూడా ఇదే మాదిరిగా ఇదే వేదిక మీద జరిగింది. దానికి కూడా చైతన్యం యాత్ర విద్య గిరిజన అని చెప్పని ప్రతి ఒక్క గ్రామంలో తిరిగి మా కమిటీ తరఫున మేము ప్రతి ఒక్క గ్రామంలో గిరిజనులు ప్రోత్సహించి అందరూ ప్రతి ఒక్కరూ చదువుకోవాలి అని చెప్పని మాట్లాడడం చాలా సంతోషం. మరియు మేము గ్రామ గ్రామాలు తిరిగి.
చేశారు. ఇందుట్లో పెద్దగా నేను చెప్పేది ఏమిటంటే, తల్లిదండ్రులే దానికి ముఖ్యం. తల్లిదండ్రులు పిల్లల్ని మోటివేట్ చేయాలి, చదవాలి. చదివితేనే మనకి ఫ్యూచర్, చదవకపోతే ఏం లేదు. కులం బాగుపడాలంటే చదువు ఒక్కటే మార్గం మన యానాది కులానికి. కాబట్టి ఈ ప్రోగ్రాము చెంచయ్య గారి ద్వారా నేను మన ఇక్కడ ఈ యాదగిరి మన మెంబర్స్ అంతా కలిసి చేస్తున్నారు కాబట్టి నేను దాంట్లో ఒక చిన్న సహాయం చేశాను. కానీ చేసిందంతా మన సంఘంలో ఉన్న యాదగిరి గారు, చెంచలగిరి వీళ్ళందరూ. అది కాబట్టి తల్లిదండ్రులకు నేను ఒకే ఒక విన్నపం చేస్తున్నాను ఏంటంటే, మీ పిల్లలందరినీ బాగా మోటివేట్ చేయండి, బాగా చదివించండి. మన జనరేషన్ మారిపోతుంది. నేను చదువుకున్న, మా అమ్మోళ్ళు ఏం చదువుకోలే, ఏం లేదు అసలుకి. అయినా నేను చదువుకున్నాను, మా జనరేషన్ అంతా మారిపోయింది. మా పిల్లలందరూ పోస్ట్ గ్రాడ్యుయేట్లు, డాక్టర్స్, ఇంజనీర్స్, ఎవ్వరు కూడా చిన్న లేరు, అంత హై స్థితిలో ఉన్నారు, ఏ ప్రాబ్లం లేదు. కాబట్టి చదువే మనకి ఒక ఆయుధం, చదువుకోవాలని నేను అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను. అందుకే దీనికి నేను సహాయం చేశాను. మన అసోసియేషన్ ద్వారా మీరు కమ్యూనిటీ చెప్తున్నాను. అది నా ఒక్క.